జీవితంలో విజయం సాధించిన వ్యక్తులు ఎక్కువ పనిని చేయడము లేదా ఎక్కువసేపు పని చేయడము చేయరు. వాళ్ళు చేసే పనిని స్మార్ట్గా చేస్తారు. కొన్ని సులువైన పని చిట్కాలను పాటిస్తారు. కొన్ని మంచి అలవాట్లను అలవర్చుకుంటారు. అలాంటి పని చిట్కాలలో మనం ఈరోజు కొన్ని ప్రభావవంతమైన శక్తివంతమైన పని చిట్కాలను గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాళ్ళు పాటించే పని చిట్కాలు నాలుగు రకాలుగా ఉంటాయి. మొదటిది వాళ్లకు పనిపై ఉన్న దృష్టికోణం మరియు దానిలో జరిగే అంతరాయాలు. రెండవది సమయపాలన మరియు క్రమశిక్షణ. మూడవది వాళ్లకున్న శక్తి మరియు వాళ్ళు ఆ పని కోసం ఉపయోగించే వాళ్ళ దగ్గరున్న వనరులు. నాలుగవది అభివృద్ధి మరియు ఆలోచన. మనం ఇప్పుడు ఈ నాలుగు అంశాలను గురించి ఒక్కో దానిని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దృష్టి మరియు అంతరాయాలు. దృష్టి అంటే ఫోకస్, పనిపై మనకున్న ఫోకస్. అంటే మీరు చేసే పని అత్యంత విలువైనది, ఇంపార్టెంట్ది అయితే మీరు ఒక సమయంలో ఒకే పనిపై దృష్టి పెట్టండి. మనం ఒకేసారి పది పనులను చేయగలం అనుకుంటాం, కానీ అలా మల్టీ టాస్కింగ్ చేయడం వలన మన శక్తి కొద్దిగా తగ్గుతుంది, పనిని వేగంగా చేయలేకపోతాం. కాబట్టి ఒక రోజులో ఒక సమయంలో ఒకేసారి పది పనులను పెట్టుకోకుండా ఒక సమయంలో ఒకే పనిని చేయండి. ఎందుకంటే మీరు ఆ ఒక్క పెద్ద పని కంప్లీట్ చేస్తే ఆ రోజంతా ఎక్కువ పని చేసినట్టుగా మీకు అనిపిస్తుంది. ఇక అంతరాయం. మన పనికి అంతరాయం కలిగించేది మన శత్రువు కాదు, మన చేతిలో ఉన్న మొబైల్ ఫోన్. ఈ మొబైల్ ఫోన్ వల్ల వచ్చే అంతరాయాలను పూర్తిగా తొలగించడం కష్టమైనప్పటికీ మీ ఫోన్ నోటిఫికేషన్లు, మీ ఈమెయిల్ నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా మీ పని పూర్తయ్యే వరకు పక్కన పెట్టండి. అప్పుడు మీకు ఏ డిస్టర్బెన్స్ లేకుండా మీరు చేసే పని రెట్టింపు అవుతుంది. మీకు ఉన్న ఇలాంటి అంతరాయాలన్నిటినీ ఒక గ్రూప్గా చేయండి. వాటన్నిటికీ ఒకేసారి జవాబిచ్చే ప్రయత్నం చేయండి. ఉదాహరణకి మీరు అన్ని మెసేజ్లకు కలిపి ఒకటేసారి మధ్యాహ్నం ఎప్పుడో ఆన్సర్ ఇవ్వండి. ఇక రెండవది సమయపాలన మరియు క్రమశిక్షణ. మీ టైం మిమ్మల్ని నియంత్రించకూడదు, మీరు మీ సమయాన్ని నియంత్రించగలగాలి. దీనికి మూడు చిన్న చిన్న చిట్కాలు అవసరం. మీరు మీ పని విషయంలో కానీ వ్యక్తిగత విషయాలలో కానీ ఎవరితో అయినా సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశాన్ని ఒక టైం సెట్ చేసుకొని అంతలోపు కంప్లీట్ చేసే ప్రయత్నం చేయండి. కానీ అదే పనిగా వారితో గంటల తరబడి ముచ్చటాడుతూ కూర్చోకండి. మీరు మీకు వచ్చే మెసేజ్లను, అవి ఏవైనా ఫోన్లో కావచ్చు, మీ మెయిల్లో కావచ్చు, వాటన్నిటిని ప్రతి పది నిమిషాలకు ఒకసారి చెక్ చేస్తూ సమయాన్ని వృధా చేసుకోకుండా ఎప్పుడో రోజు మొత్తంలో ఓ రెండు సార్లు మాత్రమే చెక్ చేసుకోండి. అప్పుడు మీ సమయం మీకు ఆదా అవుతుంది. మీరు రోజు చేసే ఒక పనిని రోజు ఒకేలా చేయండి, ఒకే సమయానికి చేయండి. అప్పుడు మీరు ఒకే సమయానికి ఒకే పనిని ఒకేలా చేయడం వల్ల మీ మెదడు ఆ పనిలో వేగవంతాన్ని మీకు అందిస్తుంది. మీరు ఆ పనిని వేగంగా చేయగలుగుతారు. ఇక మూడవది, మీకున్న శక్తి మరియు మీకున్న వనరులు. మనం ఎక్కువ పనిని చేయడానికి మనం ఒక టైం టేబుల్ని సెట్ చేసుకున్నంత మాత్రాన సరిపోదు. మనం అలా ఎక్కువ పనిని చేయడానికి మన శక్తి కూడా మనకు సహకరించాలి. కాబట్టి మీరు రోజు ఉదయం కొద్దిగా తొందరగా నిద్రలేచే ప్రయత్నం చేయండి. ఉదయం నిశ్శబ్ద వాతావరణంలో మీ సమయాన్ని మీ అత్యంత విలువైన పనికి కేటాయించండి. మీరు మీ వ్యక్తిగత శక్తిని కాపాడుకోవడానికి మీ వ్యక్తిగత పనులను, కొన్ని మీ ఇంటి పనులను వేరే వారికి అప్పజెప్పండి. కొన్ని పనులను ఎవరైతే నీకన్నా బెటర్గా మంచిగా చేయగలుగుతారు, లేదంటే నువ్వు చేయవలసిన అవసరం లేదు, కొన్ని పనులు ఎవరు చేసినా నడుస్తుంది, అటువంటి పనులను కొన్ని వేరే వ్యక్తులకు అప్పచెప్పండి. ఇలా చేయడం వల్ల మీ విలువైన సమయాన్ని మీ అత్యుత్తమ పనుల కోసం మీరు కేటాయించుకోగలుగుతారు. అలాగే ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా మీ పనులను చేసుకోవడం నేర్చుకోండి. ఆటోమేషన్ టూల్స్ ని వాడండి. చిన్న చిన్న పనులకు మీ దగ్గరున్న టెక్నాలజీ సహాయం తీసుకోండి. ఇక నాలుగవది, ఆలోచన మరియు మీ అభివృద్ధి. మీలో ఉన్న అన్ని సృజనాత్మకమైన ఆలోచనలను ఒక దగ్గర రాసుకోండి. ఎందుకంటే గొప్ప ఆలోచన ఎప్పుడొస్తుందో చెప్పలేము. కాబట్టి అలా ఆలోచన వచ్చిన వెంటనే రాసుకోండి. ఏదైనా ముఖ్యమైన సమాచారం ఎక్కడైనా మిమ్మల్ని ఆకర్షిస్తే దాన్ని సేవ్ చేసుకొని మీరు తీరిక వేళల్లో అధ్యయనం చేసే ప్రయత్నం చేయండి. మీకు మెసేజ్ వచ్చిన వెంటనే చదవకుండా దాన్ని సేవ్ చేసి మీకు సమయం ఉన్నప్పుడు చదవండి. ఇలా చేయడం వల్ల అది మీ ఫోకస్ని కాపాడుతుంది. మీ పనిపై దృష్టిని పక్కకు మరల్చకుండా ఉంటుంది. ఇతరుల నుంచి నేర్చుకోవడానికి కూడా సిద్ధంగా ఉండండి. మీరు జీవితంలో విజయవంతమైన వారిని కాపీ చేయాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు ఎలాంటి అలవాట్లతో ఉన్నారు, వాళ్ళ పనిని వాళ్ళు ఎలా చేసుకుంటున్నారు అనే విషయాలను గమనిస్తూ ఉండండి. అందులో మీకు సరిపోయే కొన్ని చిట్కాలను మీరు తీసుకోండి. ఇలాంటి చిట్కాలను మీరు మీ దినచర్యలో అమలు చేయడం ద్వారా మీరు బిజీగా ఉండడమే కాదు, అత్యంత ఎక్కువ పనిని రాబట్టుకోగలగడానికి అవకాశం ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ చిట్కాలన్నీ మీకు నచ్చాయి, మీకు ఉపయోగపడతాయని ఆశిస్తూ thank you.